గత ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తూ వారు చేసినటువంటి ట్వీట్ ఇది. ఇది మొన్న కరెక్ట్గా నెల రోజుల క్రితం, గత నెల తొమ్మిదో తారీఖున వారు చేసినటువంటి ట్వీట్. దానికి సంబంధించిన మరుసటి రోజు ఈనాడులో వచ్చినటువంటివి. ఆ తమ్నేల్స్ ఒకసారి పెట్టమ్మా, ఈటీవీ, టీవీ నైన్ ఒకసారి ఉంది. ఇది ఈటీవీలో డ్రగ్స్ అడ్డాగా విశాఖ నగరం, స్మగ్లింగు, విశాఖలో లక్ష కోట్ల డ్రగ్ ర్యాకెట్, ఆపరేషన్ డ్రగ్స్, ఇవి ప్రధానమైనటువంటి అంశాలుగా ఎన్నికల సమయంలో వారి ఎన్నికల అవసరాల కోసం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కోసం ఉపయోగించుకున్నటువంటి తమ్నైల్స్. ఈ ఈ తమ్నైల్స్ పెట్టి వార్తలు ప్రచురించారు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో టీవీ, ఇది ఏబిఎన్. ఇగో విశాఖ డ్రగ్స్ కేసులో జగన్ బ్యాచ్, డ్రగ్స్ దొంగలు దొరికేశారు, తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు. వైజాగ్ కొకైన్ గుట్టు సూత్రధారులు పాత్రధారులు అంతా వాళ్ళే చేశారు. ఇది ఎప్పుడు ఇరవై మూడు మూడు మరుసటి రోజు, ఇందాక మీకు చెప్పిన ఇరవై ఒకటో తారీఖున దొరికితే ఇరవై మూడో తారీఖున. ఇది చిక్కుల్లో వైసీపీ, విశాఖ డ్రగ్స్ కేసులో కీలక కీలక మలుపు. ఇది మన గెజిట్ ఛానల్, ఏబిఎన్ గెజిట్ ఛానల్లో వచ్చినటువంటివి ఇవి. నెక్స్ట్ అమ్మా ఇంకో పెద్ద మనిషి ఉంది కదా, ఇది టీవీ ఫైవ్. విశాఖలో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ మూర్తిగా రియాక్షన్. ఈయన ఎవరు, రాజేష్ గారు అట ఎవరో మరి. సిబిఐ సోదాలు, విశాఖ డ్రగ్స్ వెనక వైసీపీ పెద్దలు. ఇవన్నీ కూడా T V five, T V five, A B N, E T V వారు చూపించినటువంటి వారు తమ్నేల్స్ రూపంలో ప్రజలను ఆకర్షించి తద్వారా వారి టీఆర్పీలు పెంచుకునేటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేసినటువంటి దానికి ఉపయోగించుకున్నటువంటి ఈ తమ్నేల్స్ ఇవన్నీ. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో రెండు మూడు సందర్భాల్లో ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియోస్ ఉన్నాయి. రెండు మూడు సందర్భాల్లో వారు ఏం మాట్లాడారో, ప్రజలకు ఏం చెప్పి మా మీద దుష్ప్రచారం చేశారు అనేటువంటిది ఒకసారి మీకు ప్లే చేస్తా.
విశాఖపట్నం
దయచేసి మీ ద్వారా ప్రజలకు చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై ఒకటో తారీఖున డ్రగ్స్ పట్టుబడ్డాయని చెప్పి సిబిఐ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిందో, ఇచ్చిన రెండు రోజులకి వారు మాట్లాడినటువంటి మాటలు ప్లే చేయమ్మా.
విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకున్నారు.
విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకుంటే క్లియర్ కట్గా డ్రగ్స్ పట్టుకున్న తర్వాత మామూలుగా కూడా కాదు, ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ వచ్చాయి. అది కూడా డ్రై ఈస్ట్ పేరుతో బ్రెజిల్ నుంచి కన్సైన్మెంట్ వచ్చింది. అదే సమయంలో బ్రెజిల్ ప్రెసిడెంట్తో ఆయన అవుతానే విజయసాయి రెడ్డి ఒక ట్వీట్. వీళ్ళు ఎక్కడికి వచ్చారో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు కంటైన్మెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయింది. బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఈ ఈ స్టేట్మెంట్ చూడండి క్లియర్ గా, congratulations to Luiz Inacio Lula da Silva on being elected as the new president of Brazil, hoping that the new government will strengthen democracy in the country and put an end to years of divisive administration. Brazil president connection ఉంది. గొప్ప నాయకుడు కదా ఆయన, ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి ఇతను కాదు, ఇంటర్నేషనల్ మాఫియా. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియాని పెంచి పోషించి కడాన రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు ఇంటర్నేషనల్ మాఫియాతో సంబంధాలు ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితికి వచ్చారంటే వీళ్ళు ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు.
నెక్స్ట్ పెట్టమ్మా, ఇది ఇరవై ఆరో తారీఖు.
ఇంకో పక్క నిన్నే చూశారు, డ్రగ్స్ కూడా తీసుకొచ్చారు. బ్రెజిల్ నుంచి ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ని విశాఖపట్నం పోర్టుకు తీసుకొచ్చారంటే వీళ్ళు ఎంత దుర్మార్గులో మీరు ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది కదా, ఇది ముప్పయో తారీఖు.
ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి, ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ విశాఖపట్నానికి వచ్చాయి. చేతగాని దద్దమ్మలు నా మీద విమర్శిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను సీఎం గా ఉంటే మక్కలు ఇరగ్గొట్టి ఇంపోర్ట్ చేసిన వాడిని, వాడికి సపోర్ట్ చేసిన వాడిని బొక్కలో మారేసేవాడిని. ఇచ్చిన యువత ఇప్పుడు గంజాయి, జే బ్రాండ్, అదే మాదిరిగా ఎక్కడికి డ్రగ్స్ అలవాటు పడిపోయి నిర్వీర్యం అయిపోతా ఉంటే బాధ లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
ఇది పెట్టమ్మా, పెద్ద మనిషి ఉంటుంది, అచ్చెన్నాయుడు గారు.
రాజధాని అని చెప్పి మనకు మభ్యపెట్టి డ్రగ్స్ వ్యాపారాన్ని విశాఖపట్నంలో చేసుకున్నాడు. తీరా ఎలక్షన్ కోడ్ వచ్చింది, అధికారం ఎలక్షన్ కమిషన్లోకి వచ్చిన తర్వాత ప్రత్యేకమైనటువంటి నిఘా పెడితే నిన్న డ్రగ్స్ దొరికిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
ఇది చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో ఏజెన్సీ, ఆయన సిబిఐ ఆఫీసరు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డ్రగ్స్ తీసుకొచ్చారు, ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ ఏదో వ్యాపారం చేశారని చెప్పి ఆయనే నిర్ధారించేసి ప్రజలకి ఎన్నికల్లో చెప్పినటువంటి మాటలు అవి. ఈయనేమో ఇది డ్రగ్స్ రాజధానిగా విశాఖపట్నం చేశారని చెప్పి ఈ పార్టీ లేదు బొక్క లేదు అన్నాడు కదా ఆయన. ఆయన పేరేంటి? అచ్చెన్నాయుడు గారు. ఆయన దాని గురించి ఆయన ఆయన మాట్లాడతాడు. సాయిరెడ్డి గారు బ్రెజిల్ బ్రెజిల్కి సంబంధించినటువంటి బ్రెజిల్ ప్రెసిడెంట్ ఆయన ఎన్నికైతే దానికి రెండు వేల ఇరవై రెండులో ఆయన ఒక పోస్ట్ పెట్టాడు. సార్ ఏం పెట్టాడు పోస్టు? ఆయన్ని కంగ్రాచులేట్ చేస్తూ, సహజంగా ఆయన కొంచెం ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటారు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో కానీ, లేకపోతే మన రాష్ట్రానికి సంబంధించి, లేకపోతే పార్లమెంట్ ఆయన సహచర పార్లమెంట్ పార్లమెంట్ మెంబర్స్ కానీ ఎవరన్నా వారి పుట్టినరోజు అయినా లేకపోతే ఇంకొక అకేషన్ అయినా ఆయనకి గ్రీట్ చేయడం ఆయనకు అలవాటు, సహజంగా ఆయన గ్రీట్ చేస్తూ ఉంటారు. అలాగే బ్రెజిల్ ప్రెసిడెంట్ ఎన్నికైనప్పుడు కూడా సాయిరెడ్డి గారు ట్వీట్ చేస్తే ఏకంగా బ్రెజిల్ ప్రెసిడెంట్తోనే కనెక్షన్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు పెద్ద మనిషి. ఏదమ్మా మొన్న నవంబర్ ఐదో నవంబర్ ఐదో తారీఖున ట్రంప్ గారు ఎన్నికయ్యారు కదా, ఒకసారి అది పెట్టు. ఇది ఐదో తారీఖున ఎన్నికలయ్యి ఫలితాలు వస్తే ఆరో తారీఖున సాయిరెడ్డి గారు పెట్టినటువంటి ట్వీట్ ఇది. ఇది ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. I'm confident that victory of victory for Mister Donald Trump will lead to a stronger India U S relationship అని చెప్పి వారిని కంగ్రాచులేట్ చేస్తూ పెట్టినటువంటి ట్వీట్ అది. అంటే ట్రంప్ గారితో కనెక్షన్స్ ఉన్నట. ఈ మేధావి ఏం మాట్లాడతాడు ఆయన? వయసు మీద పడిపోయి ఏది పడితే అది, ఎలా పడితే అలాగా, ఎన్నికల కోసం అధికారం కోసం ఏదన్నా చేసేస్తాం, ఏదన్నా మాట్లాడేస్తాం. దీనికి ఇప్పుడు ఏం ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తారు? టీవీ ఫైవ్ సమాధానం చెప్తుందా? ఏబిఎన్ సమాధానం చెప్తారా? ఈటీవీ చెప్తుందా? ఈనాడు చెప్తుందా? ఆంధ్రజ్యోతి చెప్తుందా? లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్తారా? లేకపోతే లోకేష్ చెప్తారా? ఎవరు దీనికి సమాధానం చెప్తారు? ఎవరు దీనికి క్షమాపణ చెప్తారు? మేము చేసినటువంటి తప్పుడు ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము తప్పుడు ఆరోపణలు చేశాం, అనవసరంగా ఆయన మీద నిందలు మోపాం, వారిని క్షమాపణలు కోరుతున్నామని చెప్పి చెప్పమనండి. మీరు మీరు చేయాల్సిన దుష్ప్రచారం అంతా చేసి ఈ రకంగా ఈరోజు సిబిఐ ఒక డెసిషన్ చెప్పి ఈరోజు ఇందులో ఎవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ అసలు అందులో డ్రగ్స్ లేవని చెప్పి చెప్తే కుక్కిన పెన్లాగా ఎవరో మాట్లాడరు. దీనికి సంబంధించి మా శాసనమండలి ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారు కూడా ఏడో తారీఖు, గత నెల ఏడో తారీఖున అమిత్ షా గారికి కూడా ఒక లేఖ రాశారు. పదకొండో తారీఖున, పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఇది బొత్స సత్యనారాయణ గారు, ఇది కాపీ టు చంద్రబాబు నాయుడు గారు కూడా పెట్టారు. పెద్ద చేయమ్మా పైకి. ఇది దీనికి సంబంధించి ఇదే డ్రగ్స్ కేసుకు సంబంధించి త్వరితగతిన విచారణ చేపట్టండి, ఇందులో దోషులు ఎవరు, ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి రాసినటువంటి లేఖ కరెక్ట్ కరెక్ట్గా గత నెల పదకొండు పదకొండు అంటే అసెంబ్లీ సమావేశాలు మొదలు మొదలైనటువంటి రోజున ఒక కాపీ చంద్రబాబు నాయుడు గారు కూడా పెట్టారు. అంటే మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారం మా పార్టీకి కానీ మా నాయకులకు కానీ ఏ రకమైనటువంటి సంబంధం లేదు, అసలు మీరు అనవసరంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మా మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తున్నారని మొదటి నుంచి చెప్తా ఉన్నాం. దీని మీద ఇప్పుడు ఉన్నటువంటి ఒక నాలుగైదు ప్రశ్నలు మాకు కానీ ప్రజలకు కానీ, ముఖ్యంగా ప్రజలకు ఉన్నటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిందిగా మీ ద్వారా కోరుతూ నేను ఈ ప్రెస్ మీట్ని క్లోజ్ చేస్తాను. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారుని కంటైనర్ విశాఖ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారో తారీఖున. మరి ఇరవై ఒకటి వరకు ఎందుకు బయటకు రాలేదు, అప్పుడు ఎందుకు అప్పుడే ఇరవై ఒకటిని ఎందుకు బయటకు వచ్చింది అనేటువంటి దానికి సిబిఐ చెప్తుందా, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్తారా అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి. నేరుగా సిబిఐ వ్యవహారాన్ని చూడడం, కనీస నిర్ధారణలు చేయకుండా ఎల్లో మీడియాకు, కూటమి పార్టీలకు లీకులు ఇవ్వడం, ఇరవై ఒకటో తారీఖు సాయంత్రమే ప్రెస్ రిలీజ్ ఇస్తే ఇరవై రెండు నుంచే దాని మీద దుష్ప్రచారం చేయడం, ఇదంతా ప్లాన్ ప్రకారం జరిగింది కాదా అనేటువంటి ప్రశ్న ఈరోజు ప్రజల్లో ఉంది. దీనికి సమాధానం చెప్పాలి. అలాగే ఢిల్లీ స్థాయిలో, ఢిల్లీ స్థాయి నుంచి, ఎందుకంటే అప్పటికే మూడు రాజకీయ పార్టీలు, బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ మూడు రాజకీయ పార్టీలు కలిసి అప్పటికే ఒక ప్రణాళిక ప్రకారం, పథకం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటిది, అది ఒక ప్లాన్డ్గా చేసినటువంటి కార్యక్రమం కాదంటారా? దీనికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి.
ఇందాక నేను అడిగినట్టు డ్రగ్స్ ఆ రోజు నలభై తొమ్మిది శాంపిల్స్ తీస్తే అన్నింటిలో డ్రగ్స్ ఉన్నాయని చెప్పినటువంటి మీరు ఎనిమిది నెలల తర్వాత ఏమీ లేదని చెప్పి చెప్పడానికి కారణం ఏంటి? ఎవరి పాత్ర ఉంది అనేటువంటివి అనేక అనుమానాలు ఈరోజు ప్రజలకు ఉన్నాయి. ఈ అనుమానాలను కూడా నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం నగరం మీద, విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ మీద కూటమి పార్టీలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చి నాలెడ్జ్ హబ్ అంటాడు, ఒకసారి IT రాజధాని అంటాడు, ఆర్థిక రాజధాని అంటారు, డ్రగ్స్ రాజధాని అని చెప్పి మీరు ఎన్నికల్లో రాకముందు డ్రగ్స్ రాజధాని అంటారు. ఇన్ని రకాలుగా విశాఖపట్నానికి సంబంధించినటువంటి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసేటువంటి కార్యక్రమం చేసినటువంటి మీరు ఈ ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకి క్షమాపణ చెప్తారా అన్నటువంటి ప్రశ్న ఈ ప్రాంత ప్రజలు అడుగుతా ఉన్నారు. దయచేసి ఈ ఆర్గనైజ్డ్ దుష్ప్రచారాన్ని ఇప్పటికన్నా దయచేసి రానటువంటి కాలంలో ఉన్న ప్రజలు నమ్మొద్దు అనేటువంటి విషయాన్ని మరొకసారి మా పార్టీ ద్వారా, మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా. Thank you.
Sir, ఎవరు తప్పు పడుతున్నారు? సిబిఐ తప్పు పడుతున్నారా లేకపోతే?
మా మీద దుష్ప్రచారం చేసింది ఎవరు? మేమే తీసుకొచ్చామని చెప్పి ఆయనే నిర్ధారించి చెప్పింది ఎవరు? ప్రజలకి లేనిపోయినటువంటి అబద్ధాలు ఆ మూటకట్టి చూపించింది ఎవరు? మేమే ఉన్నాం, మాకు ఇందులో పాత్ర లేదని అన్నాం, ఎంక్వైరీ చేయమన్నాం. మీరు చేసినటువంటి ప్రచారం ఏంటి? మేమే ఉన్నామని చెప్పి, మరి సిబిఐ లేదని చెప్పింది, ఎవరిని తప్పట్టాలి ఇప్పుడు? అంటే మా ఇమేజ్ ఎంత డ్యామేజ్ చేశారు మీరు, మా పార్టీకి ఎంత నష్టం కలిగించారు, ఎన్నికల సమయంలో దీన్ని ఏ రకంగా ఆర్గనైజ్ చేసుకున్నారు, ఏ రకంగా దీన్ని ఉపయోగించుకున్నారు? సరే, ఏదన్నా ఇందులో ఆయన సిద్ధహస్తుడు అనేటువంటి విషయాన్ని దయచేసి ప్రజలు గమనించాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నా. Thank you. Already మొన్న గడిచినటువంటి ఈ సెక్కి విషయంలో కూడా, అదాని విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోయినటువంటి ప్రచారం ఈ పత్రికలు, ఈ టీవీ ఛానల్స్ చేశాయి. దాని మీద ఇప్పటికే లాయర్ నోటీసులు పంపించడం జరిగింది. ఇంకా అందులో అన్ని ఇంప్లీడ్ అవుతాయి. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినటువంటి రోజు నుంచి ఆయన మీద ఏ రకంగా దుష్ప్రచారం ఈ ఈ ప్రముఖంగా ఈ పత్రికలు కానీ టీవీ ఛానల్స్ కానీ ఏవైతే చేస్తా ఉన్నాయో తప్పకుండా దీని మీద గతంలో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు, మొన్న చెప్పడం జరిగింది. దాని ప్రకారం లాయర్ నోటీస్ కూడా పంపించడం జరిగింది. డెఫినెట్గా న్యాయస్థానంలో పోరాటం చేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో సార్ రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద హత్యని కూడా, నారాసుర రక్త చరిత్ర అంటూ కూడా అప్పుడు కూడా మీ పార్టీ యూజ్ చేసుకుంది కదా సార్, ఆ మర్డర్ చంద్రబాబుకి పార్టీకి సంబంధించి. మరి దానికి సంబంధించి కూడా.
సి ఏదన్నా ఇప్పుడు నువ్వు ఏదన్నా చెప్పు, వారు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది, అన్ని వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. సి మా మీద దుష్ప్రచారం చేయడానికి రాజకీయ ప్రసంగాల్లోనో లేకపోతే వాళ్ళ పనికిమాల పేపర్లోనో టీవీల్లోనో చూపించడానికి అవుతుంది తప్ప, ఎంత పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అన్నా, సిబిఐ అన్నా, ఎఫ్బిఐ అన్నా, ఏదైనా రుజువు లేకుండా ఏం చేస్తారు నాకు తెలియక అడుగుతాను.
నీ ప్రచారానికి ఎనిమిది నెలలు వాడుకున్నావు కదా. మార్చి నుంచి నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయడానికి డ్రగ్స్ వ్యవహారాన్ని వాడుకున్నావు కదా. ఎనిమిది నెలలు నీ దుష్ప్రచారానికి వాడుకున్నటువంటి అంశం, నువ్వు అనేక అంశాలను కూడా వాడుకున్నావు. సో ఏది వాడుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద లక్ష కోట్ల ఆరోపణలు చేసావు, ఏది ఒకటని రుజువైందా? సో నువ్వు ఎన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకున్నటువంటి అంశాన్ని తీసుకుని వచ్చి అది నిజమని చెప్పి చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ప్రతి దానికి ఏది ఆధారాలు లేకుండా ఎవరిని అనేటువంటి దానికి ఆస్కారం లేదు. అవి రానటువంటి కాలంలో కూడా ఈ వాస్తవాలన్నీ బయటపడతాయి తప్పకుండా. ఎవరు దోషులో, ఎవరు దీన్ని వెనకాతలు ఉండి చేయించారో ఇవన్నీ కూడా రానటువంటి కాలంలో కూడా బయటపడతాయి.
టీవీ ఛానళ్ళకి, పేపర్లకి నోటీసులు ఓకే సార్. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితేనే అరెస్టులు చేస్తున్నారు. బహిరంగంగా ఈ పార్టీ మీద, ఈ ప్రభుత్వం మీద ఈ స్థాయిలో ప్రచారం చేసినాక మరి అటు చంద్రబాబు కానీ మా మాజీ ముఖ్యమంత్రి కానీ ఎట్లాంటి కేసులు పెట్టేది ఏంటి?
సో దురదృష్టం ఏంటంటే పైన సో దురదృష్టం ఏంటంటే పైన ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు, రాష్ట్రంలో అధికారంలో వాళ్ళే ఉన్నారు. ఈ అధికారాన్ని ప్రజల కోసం కాకుండా ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష తీసుకోవడానికి వారు వాడుకుంటున్నారు. నేను కొన్ని ఇందులో డిస్ప్లే చేయలేను, కానీ వారు పెడుతున్నటువంటి పోస్టులు చూస్తే నిన్న మా మాజీ మంత్రి రాంబాబు గారు కూడా చూపించారు కొన్ని పోస్టులు. అవి ఇంకా కంపేర్ చేస్తే వన్ పర్సెంట్ ఎంత ఏ స్థాయిలో దిగజారిపోయి కామెంట్స్ పెడుతున్నారో, ఏ స్థాయిలో దిగజారిపోయి మార్ఫింగ్ చేసినటువంటి ఫోటోలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మా పార్టీ నాయకుల గురించి పెడుతున్నారో చూపిస్తే అసలు ఇది ఏమనాలో కూడా తెలియనటువంటి పరిస్థితులు. సరే, అధికారం వారికి ఉంది, రోజులు ఎప్పుడు ఒకలా ఉండవు. పగలు వెళ్ళిపోతే రాత్రి వస్తుంది, రాత్రి వెళ్ళిపోతే పగలు వస్తుంది. ప్రతి ఒక్కరికి సమయం వస్తుంది. సమయం వచ్చినప్పుడు అన్నీ కూడా బయటపడతాయి. ఎవరెవరు ఏ ఏ తప్పులు చేస్తారో అన్నీ కూడా బయటకు ఈడుస్తాం.
సెంట్రల్లో స్టేట్ లో ఒకే ప్రభుత్వం ఉంది. ఆ స్టార్టింగ్ లో కూడా మీ పార్టీ నుంచి పురంధరేశ్వరి వియ్యంకుడికి సంబంధించిన
అందుకనే కదా మేము కూడా ఇప్పుడు
అంటే ఇది గాల్లో కలిపేశారంటారా సెంట్రల్?
అందుకనే మాకు ఇంకా అందుకనే నేను ఇందాక చెప్పాను, ఇందాక మాకు ఇంకా అనుమానాలు ఉన్నాయని. ఇందులో ఎవరున్నారు ఏంటి, నిజంగా మేము ఉంటే వదిలేస్తారా చెప్పండి? వారు చేసినటువంటి ఆరోపణల ప్రకారం మేమే కానీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండుంటే వదిలేస్తారా? లేదు కాబట్టే, ఏమీ చేయలేదు కాబట్టే, మా పేర్లు అందులో లేవు కాబట్టే ఏమీ చేయలేకపోయారు. వాళ్ళ మనుషులు ఉండుంటే కాపాడుకునేటువంటి ప్రయత్నం చేశారు. దీని మీద కూడా వారికి సంబంధించినటువంటి కొంతమంది మాట్లాడుతున్నారు కదా, సో దీని మీద కూడా సమాధానం చెప్పాలి. అన్ని వాస్తవాలు బయటకు వస్తాయి. దీంట్లో తప్పెవరో ఎవరెవరో ఏంటేంటో అనేటువంటిది వాస్తవం. అంటే దురదృష్టం ఏంటంటే దేశంలో ఉన్నటువంటి కొన్ని వ్యవస్థలు పూర్తిగా రాజకీయ నాయకుల చేతిలో, ప్రభుత్వాల చేతిలో వెళ్ళిపోవడం అనేటువంటి బాధాకరమైనటువంటి విషయం. Thank you.